మినప గింజ పెట్టి దాన్ని మొలిపించిన మినప మొక్క, దాన్ని మినప మొక్క అంటారు. పక్కకు జిల్లేడు కానీ మినప మొక్క అండి. ఆ మినప మొక్క ఒకటి మొక్క అంటే ఉలువ చేను, ఉలువలు ఉంటాయి చూడండి, అవి ఉలువలు. ఇటు మినప, ఇటు ఉలువలు. ఇవి సహజంగా పెరిగిన మొక్కల్లాగా మనం తీసుకుంటే ఇంకా ఉంటే చూద్దాం. ఈరోజు మినుములు మొక్కలు లేక మినుములు లేదా ఉలువలు మొక్కలు, అంటే ఉలువ మొక్కలు ఉలువలు, మినుము మొక్కలు మినుములతోని ఈరోజు చూద్దాం. ఇంకా ఏదో చూద్దాం. ఈ విధంగా సహజంగా మొలిచి మొలకెత్తిని పెరిగిన వాటినే ఎలాంటి యొక్క రసాయనిక ఎరువులు కానీ కృత్రిమైన ఎరువులు కనుక వేయకుండా పెరిగిన మొక్కల్ని మనం ఆయుర్వేదంలో ప్రవేశపెడితే సహజమైన యొక్క లక్షణాలు కలిగి మనకు ఎక్కువ ఔషధ గుణాలు ఉండి మన శరీరాన్ని ఎక్కువ అతి తొందరగా మెరుగుపరిచే అవకాశం ఉంది. ఇలాంటి మొక్కల్ని సేకరించాలి. మనకు అవసరమైన పెద్ద చెట్లను కూడా సేకరించాలి, సహజంగా పెరిగిన వాటిని. ఇది ఈ విధంగా చూద్దాం. అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువర్యులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అంతేకాకుండా ఈ యావత్ యొక్క మన భూభాగముగా ఉపఖండముగా ఉన్న యొక్క భరతఖండమును, అందులో ఉన్న సహజ వనరులను, సహజ సంపదను, ప్రభుత్వ ఆస్తులను ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో ఆ ఉపయోగించి పై అధికారులను కాపాడే పై అధికారులకు ప్రతి ఒక్క మనిషికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, చెప్పబోయేది ఏంటంటే ఈ రోజున మనకు దాదాపు 47 సెంటీగ్రేడ్లు సెల్సియస్ సెంటీగ్రేడ్లు అంటే ఉష్ణోగ్రత తగ్గుతుంది అని ఎన్ని ఆటంకాలు ఏం చేసినా కానీ తగ్గలేని స్థితుల్లో ఎన్నో ఉండి చివరికి ప్రాణాలను అమాయక జనాలను ఎవరైతే తన బతుకుదెరువు కొరకు ఎంతో కొంత పని చేసుకొని బయటికి వెళ్ళి పని చేసుకొని బతికే వాళ్ళను కూడా ఈ యొక్క ఎండ కూడా ప్రభావితంతో చాలామంది కూడా చనిపోయే స్థితిలో ఉంటారు. వృద్ధాప్యం వయసు ఉన్న వాళ్ళు, హార్ట్ అటాకులు కానీ ఇంతకుముందు పారాలసిస్ వచ్చిన వాళ్ళకు, గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, ఆయాసం ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ఈ యొక్క ఎండ తీవ్రత పీడిస్తుందండి. మరి దాన్ని ఎలా అరికట్టాలి అనేది ఒకటి ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చెప్పినా, ఇప్పుడు కూడా ఒకటి చెప్పబోతున్నా. ఇంతకుముందు మీకు చూపించిన మొక్కలలో ప్రతిదీ సహజమైన సిద్ధాంతంతో నమ్మాలి. ఎందుకంటే మానవుడు కానీ, ఈ యొక్క సృష్టిలో ఉన్న మొక్కలు కానీ, జీవులు కానీ అన్నీ సహజంగానే పుట్టినాయి, సహజంగానే పెరుగుతున్నారు.
కానీ మనుషుల యొక్క స్వార్థం పెరిగింది. ఆ మనుషుల మీద స్వార్థం ఎప్పుడు పెరిగిందో ఆ మనుషుల మీద బల ప్రయోగాలు లేక రసాయనిక ప్రయోగాలు, తెలివైన ప్రయోగాలతోని అతి తక్కువ ఖర్చుతోని పెట్టుబడి పెట్టి అతి ఎక్కువ సంపాదన కలిగే వాటిని యొక్క ప్రభావితం చెందడం వల్ల మన శరీరము మొత్తం గుల్లాకారంగా ఉండే మారే విధంగా ఉన్నదండి. అందుకు మన శరీరము రోజు రోజుకు ఇంకా ఎంత ఏమి చేసినా కానీ రోజు రోజుకు రోజు రోజుకు దిగజారిపోతున్నాం తప్ప ఆరోగ్యవంతంగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మన ఆహారంలో తీసుకోవలసిన కలుషితమైన పదార్థాలు ఎక్కువ కలిగి ఉండడం వల్ల దానివల్లనే ఎక్కువగా ప్రభావితం చెంది మన శరీరంగా మారి దేనికి మన శరీరం సహకరించలేని స్థితిలో ఉంటాయి. అలాంటి అప్పుడు సహజంగా శరీరం ఈ భూమి మీదనైన ఒక వాతావరణం కనుక ఎప్పుడైతే మనం అనుకున్న దానికన్నా ఎక్కువ శాతము అది చెడుగా ప్రభావితం చెందుతుందో అలాంటి గుల్లాగా అంటే విషపూరితంగా మారిన శరీరాలు వాటి గుల్లాకారంగా వాటి శరీరంలో అన్ని పంచభూతాల సాక్షిగా పంచభూతాలను కాక సహకరించకుండా ఉండి, సప్తధాతులు కాక శరీరంలో సహకరించకుండా ఉండి, శరీర అవయవాలు సహకరించకుండా ఉన్నప్పుడు వాళ్లకు చెడుగా ప్రభావితం చెందే అవకాశాలు ఉంటున్నాయి ఇందులో. ఎందుకంటే ఎక్కువ ఉష్ణోగ్రత పెరిగింది, కొద్ది కాలంలో ఎక్కువ ఉష్ణోగ్రత పెరిగింది అనుకోండి. ఆ పెరిగినప్పుడు జరిగేది ఏముంటుంది? మన శరీరంలో ఏదో ఒక అనుచితమైన ఒక అవయవాలు సక్రమంగా పనిచేసినప్పుడు కొందరికి బ్రెయిన్ స్ట్రోకు, హార్ట్ స్ట్రోకు లేక దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నప్పుడు ఆ వాతావరణం సక్రమంగా పనిచేయక కొందరు ప్రాణాలు కూడా కోల్పోతున్నాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది ఒక పదార్థంలో ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి, అందులో దేనిగాక మనం ప్రవేశపెడితే దేనికి దేనికి ఉపయోగపడుతుంది అనేది నేను చెప్పబోయేది ఈరోజు ఒక విభాగం. అయితే నేను చెప్పిన మొక్క ఫస్ట్ ఏ మొక్క అని మినుములు చూపించినాం, తర్వాత ఉలువలు. ఎప్పుడైతే మన శరీరం గాక ఎండ తీవ్రతకు, అధికమైన శీతలానికి, అధికమైన వర్షానికి ఉన్నప్పుడే నేను చెప్పిన శరీరాలు ఆధీనంలో ఉండే. కానీ ఎక్కువ శాతము ఈ యొక్క అధికమైన ఒక ఉష్ణోగ్రతకు ఒక క్షీరవృక్షాన్ని చూసుకోండి. క్షీరవృక్షం అంటే ఆ చెట్టును గాక తీసుకున్నప్పుడు, ఆ మర్రిని గాక తీసుకున్నప్పుడు ఆ మర్రికి ఉండవలసిన యొక్క వాతావరణం దాదాపుగా ఈ మర్రి చూడండి, ఇది ఎక్కువ కాలం నుంచి ఉన్న మర్రి, దాదాపుగా 100 సంవత్సరాల దగ్గరనో 50 సంవత్సరాల దగ్గర ఇలాంటి ఒక మర్రిని ఎంచుకోండి. మంచిగా వినండి, ఇలాంటి ఎక్కువ కాలము జీవిస్తున్న మర్రిని ఎంచుకోండి. కొన్ని పచ్చి అయినా ఏం లేదు, దూరంగానన్నా వేయించాలి. లేదంటే కొన్ని మినుములను ఏం చేస్తారండి, ఒక 2-3 పిరికళ్ళు మనకు మన ఇంటి చుట్టా ఇంటి పక్కల పరిశుభ్రమైన ప్రదేశాల్లో పిరికలు జల్లి నీళ్లు చల్లాలి రోజు. ఆటోమేటిక్గా మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఒక పిరికడు ఉలువలు చల్లాలి, ఆటోమేటిక్గా మొక్కలు పెరుగుతూ ఉంటాయి. అలాంటి చేసే సమయం ఇప్పుడు లేదు.
పచ్చి ఉలువలైనా అంటే మామూలుగా మన కిరాణా షాపులో ఒక రైతాంగం కాంచొని ఉలువలు కనుక తీసుకుని ఒక అర కిలో కిలో తీసుకోండి. ఒక సహజంగా ఒక మనిషికి లెక్క చెప్తానా, ఒక మనిషి ఉన్నాడండి, ఏ రోజు ఆ రోజు తీసుకోండి. ఒక మనిషికి ఒక 20 గ్రాములు తీసుకోండి. అంటే ఒక పిరికడు 30-20 గ్రాములు ఉలువలు, 20-30 గ్రాములు మినువులు. ఈ రెండింటిని దోరగా వేయించండి. వేయించి ఒక రోల్ అన్నా ఏం లేదు, మీ మిక్సీలో పట్టకండి, ప్రయత్నం చేయకండి. మీకు ఒక రోలనే కచ్చపిచ్చ దంచండి. మంచిగా వినండి. మన శరీరంలో ఎప్పుడైతే ఉష్ణం ఎక్కువవుతుందో ఆటోమేటిక్గా మన శరీరంలో ఉన్న సప్తధాతులు లోపించి మొత్తం చెమట రూపకంగా మన రక్తంలో ఉండవలసిన యొక్క నీరు శాతం కంటే ఎంతవరకు ఉండనో అంతకంటే మొత్తం మన చెమట రూపంగా బయటికి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే చెమట రూపంగా బయటికి వెళ్ళిపోయిందో మనిషి స్పృహ దప్పి అడ్డం పడే స్థితిలో కూడా దిగజారుతున్నది మన శరీరం. అలాంటి వాళ్ళకు చెప్తున్నా, ఈ యొక్క తీవ్రమైన ఎండను ఎదిరించడానికి మర్రితోని దప్పికను ఎదిరించే యొక్క అమూల్యమైన యోగం ఒక రసంలాగా లేక ఒక ద్రవంలాగా తయారు చేసుకుని తింటే, లేదంటే దీన్నే ఘన పదార్థం తీసుకుని తింటే మన శరీరంలో ఉన్న దప్పికను తరిమి కొట్టే ఒక యోగం ఇది. మర్రి యొక్క మహాయోగం అండి. ఎలానంటే ఒక 10, 20, 30 గ్రాముల యొక్క మినుములు, ఒక 10, 20, ఒక 30 గ్రాముల యొక్క ఉలువలు, మినుములు ఒక 10, 20 గ్రాములు మినుములు, 20 గ్రాములు ఉలువలు, వాటిని దోరగా వేయించండి, ఒక పిండిలాగా చేయండి. ఏ రోజు ఆ రోజు మన ఊరి సమీపంలో, మన ఇంటి సమీపంలో ఇలాంటి ఒక మర్రి దొరికితే చూడండి, ఇలాంటి ఒక మర్రి కనుక దొరికింది అనుకో, ఇది మర్రి ఊడలండి, ఇవి మర్రి ఊడలు. మర్రి మొదలు అది ఆ మర్రి మొదలు నుంచి వచ్చి మంచిగా ఏది దోరగా పచ్చితనం ఉన్న యొక్క బెరడు, కాండం బెరడు, లేదంటే ఇలా బెరడు చూడండి, ఇది బెరడు, ఊరెమ్మటి ఉంది అందరు ఇలా పచ్చి బెరడు ఉంటుందండి. ఈ బెరడును దాదాపుగా ఇంత అరిచేయి మందం, ఇంత అరిచేయి మందం కనుక తీసుకుంటే ఇంట్లో నలుగురికి ఉపయోగపడుతుంది. లేక ఇంత మందం తీసుకోండి బెరడును కనుక ఇట్లా తీసుకొని దీన్ని కచ్చపిచ్చ దంచి మన ఇంటిలో ఉన్న యొక్క ఏది మట్టి కుండలనైనా ఏం లేదు, రాగి బిందన్నా ఇత్తడి బిందెలనన్నా వేసుకొని ఆ యొక్క ఉలువలు మినువుల యొక్క పిండిని ఈ యొక్క మర్రి చెట్టు యొక్క బెరడు పచ్చిగా దంచిన బెరడును కనుక వేసుకొని మినిమం 12 గంటలు నానిన దాకా, ఇప్పుడు సాయంత్రము 6 గంటలకు వేయండి, ఉదయం 6 గంటలు, రేపు ఉదయం 6 గంటలు స్టార్ట్ చేయాలి. అంటే 12 గంటలు నానినాక ఖచ్చితంగా మనం ఏ రోజుకు ఆ రోజు మినిమం 4, ఒక 3, ఒక 5 లీటర్లు కనుక నీళ్లు కనుక ద్రవంలాగా తీసుకుని మన ఆహారం మన భోజనానికి ముందు ఆహారం తీసుకుని ముందన్నా తీసుకుని అరగంట తర్వాత తీసుకుంటే మన యొక్క ఘన పదార్థాలు, అంతేకాకుండా ఈ యొక్క పచ్చి తోడుకను ఈ మినువులు అండ్ ఉలువలు ఈ రెండు కలుపుకొని కనుక తిన్నా మన నోట్లో వేసుకొని ఎక్కువగా తిన్న లాలాజల గ్రంథులు ఎక్కువ కలిసిపోయి, మన లాలాజలం అనేది మొత్తం కలిసిపోయి నోట్లోనే జీర్ణం స్టార్ట్ అయ్యి ఈ యొక్క అన్నవాహికతో ఉన్న యొక్కటన్నిటినీ ఎక్కువ రక్త ప్రసరణను పీడింపజేసి మన శరీరంలో జీర్ణాశయానికి 100% ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మర్రిలో ఉన్నది మరియు ఉలువలలో అండ్ మినువులో ఉన్నది ఐరన్ కానీ హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ ఎక్కువ పెరగడానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే అటువంటి మన శరీరంలో ఐరన్ కానీ హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ పెరిగిందో మన శరీరం ఇమ్యూనిటీ పవర్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎప్పుడైతే ఇమ్యూనిటీ పవర్ పెరిగిందో ఇలాంటి ఒక శీతలమైన కానీ కొత్త వాతావరణానికి ఎదురించే శక్తి మన శరీరానికి వస్తుంది. అందుకు మంచిగా వినండి, ఎక్కువ శాతము ఎప్పుడైనా డిహైడ్రేషన్ కానీ ఒక వేసవి కాలంలో కానీ ఎక్కువ శాతము పానీయాలకు మనకు మొగ్గు చూపొద్దు. ఘన పదార్థాలను నోట్లో నవిలి మనం మింగినప్పుడే మన శరీరము యాక్టివ్తనం ఎక్కువ కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ శాతము కనుక వాటర్ రూపకంగా చేసుకున్నప్పుడు మన శరీరంలో ఉన్న లాలాజల గ్రంథుల్లో ఉన్న యొక్క లాలాజలం ఉత్పన్నం కాక మన శరీరం ఎంతో ఇంకా శక్తిని కోల్పోతుంది. అలా చేసుకోకుండా ఓపిక ఉండి మంచిగా ఉంటే ఘన పదార్థానికి నవలించడానికి, అదే వృద్ధులకు కానీ పిల్లలకైతే చెప్పినట్టుగా ద్రవరూపకంగా పానీయంగా తయారు చేసి తాపించాలి. మంచి యాక్టితనం ఉన్న వాళ్ళు యువకులు కానీ వయసు ఉన్నా కానీ మంచి యాక్టివ్గా ఉన్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఈ మర్రి యొక్క ఊడ బెరడన్నా మర్రి బెరడన్నా ఉలువలు అండ్ మినువులన్నా కలుపుకొని రోజు ఒక 4-3 పిరికిలు కాక ఉదయం సాయంత్రం నవ్వులుతుంటే మన శరీరంలో ఉన్న డిహైడ్రేషన్ కోల్పోయిన వ్యక్తులు కానీ, లేదంటే దప్పికతో కానీ ఎండ దెబ్బకు వడదెబ్బకు తగిన వాళ్ళు కానీ ఈ వేసవిని తరిమి కొట్టే విధంగా మర్రితోని ఉల్వలతోని చేసే యోగాను అందరూ ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని, ప్రతి మొక్క ఈ భూమి మీద ఉన్న ప్రతి మొక్కను కానీ సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రతి ఒక్కరి సొంత ఆస్తులతోని సమానంగా చేసుకొని ఈ మన భారతదేశ సంపదను అందరూ కాపాడుకొని నడుము కట్టాలని, నడుము కట్టుకుంటూ మన ఆయుర్వేదంతో మన యొక్క శరీరాన్ని కాపాడుకుంటూ ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.